నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. మరి మన తెలంగాణలో కాళేశ్వరంలో పుష్కరాలు నిర్వహిస్తా ఉన్నారు సరస్వతి నదికి. మరది ఎటు చూసినా ఇటు ప్రాణహిత అటు గోదావరి కనబడుతుంది. ఈ సరస్వతి ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. అయితే ఆ ఆలయ పూజారి గారు అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్పి చెప్పినారు. అంతర్వాహిని అని అంటే లోపల నుండి చెబుతూ చెబుతూ ఏదైతే ఇక్కడ నుండి జలాభిషేకాలు లింగాలకు జరుగుతాయో ఈ నీరు ఆ నాసిక రంధ్రాల ద్వారా వెళ్తా ఉంటది, దీన్ని అంతర్వాహినిగా పరిగణిస్తారు అని చెప్పినారు. సరే, ఇప్పుడు ఈ అంతర్వాహిని గురించి చిన్నగా ఒక ముచ్చట చెప్పుకుందాం. పుష్కరాలు నడుస్తా ఉన్నాయి. మనకు అసలే భక్తి ఎక్కువ, మన తెలంగాణ వాళ్ళకి కాదు మన దేశం మొత్తం కూడా అందరికీ భక్తి ఎక్కువనే. అయితే తెలంగాణలో కాళేశ్వరంలో ఈ అంతర్వాహిని పుష్కరాలు నడుస్తా ఉన్నాయి, అంటే సరస్వతి పుష్కరాలు నడుస్తా ఉన్నాయి. ఇక్కడ ఘనంగా చెప్పినారు, మీరు రండి ఈ పుష్కరాలను దర్శించి స్నానమాచరించి వెళ్ళండి అని చెప్పేసి ఇన్వైట్ చేసినారు ప్రజలందరినీ. మరి ఇక్కడ చూసుకుంటే వీళ్ళు ఏమంటున్నారు ఒక్కసారి వినండి.
కానీ దర్శనానికి మేము లోపల కాళేశ్వరం నదికి దర్శనానికి వెళ్తూ ఉంటే అక్కడ వంద రూపాయలు ఇస్తే గానీ పంపే ప్రసక్తి లేదు. చూస్తున్నారా ప్రజలారా, హిందువులారా, వంద రూపాయలు బతిలాడాం. సన్నాసులమయ్యా అంటే మాకు అదంతా అనవసరం, మీరు డబ్బులు కడతారా లేదని చెప్పేసి పూటకు పది మందికి ఎగబడి డబ్బులు కట్టినాక పంపలేదు.
వస్తే కొంచెం మంచిగా ఉంటుందని వచ్చినందుకు ఏ సౌకర్యాలు లేవండి. ఇన్ని కోట్లు అన్ని కోట్లు పెట్టి మేము అన్ని చేసినాము, ఇది చేసినాము, అది చేసినాము. సరే పుణ్యాత్ములు శాంక్షన్ చేసిండ్రు, మంచిగా చేసిండ్రు అంటే అది బాగుంటది. ఒక్కటి కూడా లేదండి. ఒక్కసారి ఇవన్నీ చూడండి, నడవడానికి కూడా నడవడానికి కూడా అన్ని ముళ్ళు, ముళ్ళ కంపలు, రాళ్ళు, రప్పలు. ఎట్లా పోతామండి చెప్పండి? నువ్వు అన్ని చేసినావు, అన్ని చేస్తాను నేను, ఇన్ని శాంక్షన్ చేసిన అన్ని చేస్తాను అన్నప్పుడు అన్ని చేయాలన్నా వద్దా? ఏది లేదండి, మాకైతే ఏ సౌకర్యం లేదు.
ఏమంటున్నారు విన్నారు కదా, మేము సన్నాసులం బాబు అన్నా కూడా వినకుండా టోల్ ప్లా టోల్ టికెట్ తీసుకున్నారంట. ఇంకొక ఆవిడ ఏమంటుంది, అసలు ఏ సౌకర్యాలు లేవు అంటుంది. అంటే మనుషుల మీద రుసుమైతే వసూలు చేస్తూ ఉన్నారు, కానీ వసతులు అయితే కల్పించట్లేదు అని అంటున్నారు. మీ భారాలంతా కూడా వీళ్ళ దగ్గర నుంచి తీర్చేసుకుంటున్నారు, ప్రజల దగ్గర నుంచి.
మరి మా మా దగ్గర నుండి ఎలాగూ ట్యాక్సెస్ వసూలు చేస్తూ ఉన్నారు కదా, మాకు కనీస వసతులు కల్పించట్లేదు అంటున్నారు. అంటున్నది ఒక స్త్రీ. విన్నారు కదా, మాకు కనీస వసతులు కల్పించట్లేదు అంటున్నారు. మీకు వచ్చే ఆదాయంలో దేవాదాయ శాఖ కూడా ఒకటి సార్. రాజన్న సిరిసిల్ల కానివ్వండి, కాళేశ్వరం కానివ్వండి, ఇట్లాంటి చాలా ఆలయాలు ఉన్నాయి. ఆలయాల నుండి కూడా ఆదాయం వస్తూ ఉంటుంది. ఈ ఆదాయాలు ఏమవుతున్నాయో అని చెప్పేసి, మరి ఈ డబ్బులు ఏమవుతున్నాయి అని చెప్పేసి మరి ప్రజలు, భక్తులు బాధపడుతున్నారు. మా డబ్బులతో కనీసం మాకు చేయకుండా ఏం చేస్తున్నట్టు అని చెప్పి మరి వారు ప్రశ్నిస్తున్న సందర్భం ఇక్కడ కనబడతా ఉన్నది. మరి మీరేమో డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నారు, వీళ్ళ దగ్గర నుంచి ప్రత్యక్షంగానో పరోక్షంగానో తీసుకుంటున్నారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఎందుకంటే వెహికల్ వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి టోల్ ప్లాజా వసూలు చేస్తున్నారు. అంటే అక్కడ ఎంట్రీ కోసమే డబ్బులు తీసుకుంటున్నారు, అక్కడికి లోపలికి వెళ్ళడానికి డబ్బులు తీసుకుంటున్నారు, కొబ్బరికాయ కొట్టడానికి డబ్బులు తీసుకుంటున్నారు, స్నానానికి వెళ్తే డబ్బులు తీసుకుంటున్నారు, హుండీలో వేస్తున్నాం, ప్రతిదీ పూజకు సంబంధించిన వస్తువులకి మేము డబ్బులు ఇస్తున్నాము, అయినా కూడా మాకు కనీస వసతులు కల్పించట్లేదని అంటున్నారు. సార్ మరి మీరు పిలిచినారు కదా, మీరే ఇన్వైట్ చేసినారు కదా, కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్నాము రండి అని చెప్పేసి, వచ్చినాక వాళ్ళకు మొండి చేయి చూపెడుతున్నారు ఏంటి అని చెప్పేసి ప్రజలు మరి వాపోతున్నారు. వాళ్ళ సమస్యల్ని తీర్చండి అంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి బాధపడుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఇదే నా ప్రభుత్వ పనితీరు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి SSG news TV.